N H thirty from Vijayawada to Jagdalpur మీద మన high level bridge at Godavari inauguration చేయడం జరిగింది.
దింపండి దింపండి.
ఇది వన్ సిక్స్టీ సిక్స్ కిలోమీటర్స్లో ఉన్న ఈ బ్రిడ్జ్ గోదావరి మీద టూ థౌజండ్ ఫోర్టీన్లో స్టార్ట్ చేసి ఇప్పుడు మేము కంప్లీట్ చేయడం జరిగింది.
కొంచెం వెనకపోతే మేడం మీద ఎండ ఉంది.
ఆఫ్టర్ సో మచ్ ఆఫ్ ఇది ఈ రోజు ఆ, చాలా సక్సెస్ఫుల్గా ఇది ఇనాగ్రేట్ చేసుకున్నాము.
ఫోకస్ అవుట్ అయిపోయింది నాది.
ఈ bridge two point three kilometers లెంత్లో బ్రిడ్జ్ వచ్చేసి one point two kilometers, approaches వచ్చేసి remaining of the area. Bridge width వచ్చేసి twelve meters and the road width seven point five meters and the remaining is pathways. So ఇది మేము ఈరోజు హై లెవెల్ బ్రిడ్జ్ అనేది ఇనాగ్రేషన్ చేసుకున్నాము.
Seven twenty two.
ఏదైతే మనకి ఈరోజు ఇప్పుడు సెవెంటీన్త్ ఎయిటీన్త్ రోజు ఉండే శ్రీరామనవమి ఉత్సవాల కోసం వచ్చే మోర్ ట్రాఫిక్, మోర్ వెహికల్స్ కోసం ఇది చాలా ఫాస్ట్గా ఇది టూ త్రీ మంత్స్లో మేము కంప్లీట్ చేసుకొని ఆ, సరిగ్గా శ్రీరామనవమి కోసం ఇది ఈరోజు ఇనాగ్రేట్ చేసుకొని వచ్చే ఆ, మన డివోటీస్ కానీ వచ్చే ఆ, మిగతా జిల్లాల నుంచి, మిగతా ప్రదేశాల నుంచి వచ్చే ప్రజలకి ఏమీ అసౌకర్యం కలగకుండా ఈ బ్రిడ్జ్ని ఈరోజు జనాల కోసం ఇనాగ్రేట్ చేయడం జరిగింది.
ఒక్క నిమిషం, ఓకేనా? సరే. ఎక్కడో వెళ్ళిపోయింది.
Thank you.